హాయ్, అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Natural Nishad. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఆల్రెడీ మేమైతే స్టార్ట్ అయిపోయామన్నమాట. ఎక్కడికి వెళ్తున్నామంటే మా విలేజ్కి దగ్గరలో ఒక తిరునాళ్ళ జరుగుతుంది. సో అక్కడికి వెళ్తున్నాం అనమాట. అంటే ఆల్రెడీ అవి స్టార్ట్ అయ్యి కూడా 2-3 డేస్ అయిందండి. సో ఈరోజు కొంచెం రష్ తక్కువగా ఉంటారు. అది కాక ఈరోజు సెకండ్ సాటర్డే అనమాట ఆ రోజు. సో అందుకే ఇంకా అక్కడికి వెళ్తున్నాం అనమాట. ఎందుకంటే పిల్లలకి హాలిడేస్ కూడా వచ్చాయి కదా అని చెప్పేసి ఇంకా బయలుదేరిపోయాము. దగ్గరేనండి మాకు ఒక 2-3 కిలోమీటర్స్, 2 కిలోమీటర్స్ అంతే అనమాట దూరము. సో స్టార్ట్ అయిపోయాము, ఇంకా వెళ్ళిపోయాం అనమాట. వెళ్ళంగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలుసు కదండి అందరికీ, తిరునాళ్ళు ఏం దొరికితే <laughs> ఫస్ట్ చెరుకులు అనమాట. చాలా అసలు భలే బాగుంటాయండి. అసలు సీజన్ కూడా అయ్యి అనమాట ఇవైతే ఇప్పుడు చాలా బాగుంటాయి అనమాట. సో ఇప్పుడైతే ఇంకా బయలుదేరిపోయాము. కానీ ఎండ మాత్రం విపరీతంగా ఉందండి. అసలు ఎండాకాలం వచ్చేసిందా అనిపించింది. సో అలా ఉందన్నమాట. పిల్లల్ని తీసుకొని మేము కొంచెం సేపు ఎండ, అసలు మా ఫేసులు ఎట్లా ఉన్నాయో, అసలు మేము ఎలా ఉందో మేము లాస్ట్ వరకు చూడండి. అప్పుడు మేము ఎండింగ్లో మేము చూపిస్తానన్నమాట మీకు మా అవతారాలు ఎట్లా తయారైనాయో అసలు ఆ ఎండలకి అసలు. ఇంకైతే ఇంకా బయలుదేరిపోయాం, చూస్తున్నాం అనమాట. జస్ట్ నే తీసుకునేది అంత ఏం లేవండి. జస్ట్ అలా పిల్లలు వెళ్దాం వెళ్దాం అని అంటుంటే సరేలే అని వెళ్తున్నాం అనమాట. ఇంకా పిల్లలు ఆగుతారా అండి, ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ వెళ్తున్నారంట. సో పదండి డాడీ పదండి డాడీ వాళ్ళ డాడీ అంటే సరే ఈరోజు వెళ్ళిపోదాం అని చెప్పేసి తీసుకెళ్లారనమాట మమ్మల్ని అయితే. ఇక్కడ ఇంకా గాజులు జాడీలు అన్నీ ఉంటాయి. ఇంక ఈ ఫ్లవర్స్ ఇక్కడ ఎక్కువ ఉంటాయండి. అసలు ఫ్లవర్స్ అండ్ హెయిర్ బ్యాండ్స్ ఇలాంటివి ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఈ ఫ్లవర్స్ 250కి 2 అని చెప్పారు. బట్ నేనేం తీసుకోలేదులేండి, ఎందుకంటే మనకి ఆల్రెడీ మా ఇంట్లో ఉన్నాయి అని చెప్పేసి నేను తీసుకోలేదు. నేను తీసుకున్నవి కూడా ముందు ఇక్కడి నుంచే తీసుకున్నాను అనమాట. బాగుంటాయి, కాస్ట్ కూడా మనకి రీజనబుల్గా ఇస్తారు. సో అది ఇంకా అదే మా పాప ఇది బాగుంది, ఫ్లవర్ది బాగుంది అని చెప్తూ ఉందనమాట. బట్ నేనైతే ఏం తీసుకోలేదులేండి. ఇంకా ఇవైతే చూడ్డానికి చాలా బాగున్నాయి అని చెప్పేసి ఇంకా అక్కడి నుంచి బయలుదేరిపోయాము. ఎండ బాగుందని చెప్పాను కదా, కొంచెం ఎక్కడ నీడ ఉందో అక్కడ వెళ్తున్నాం అనమాట మేమైతే. ఇంకా తర్వాత క్లిప్స్, ఇక్కడ ఎక్కువగా మనకి హెయిర్ బ్యాండ్స్ అండ్ క్లిప్స్ ఎక్కువ దొరుకుతాయండి. చాలా అంటే మనకి న్యూ వెరైటీస్ అన్నీ వస్తాయి అనమాట ఇక్కడ. సో మా పిల్లలకి అదే చూస్తున్నాను. ఇద్దరికి ఏదైనా సరే సేమ్ తీసుకోవాలండి, లేకపోతే ఇద్దరు భలే గొడవ పడతారనమాట. ఇంటికి వచ్చిన తర్వాత నాకు ఇది కావాలి అది కావాలి అని చెప్పేసి, అంటే ఏమేమి డిఫరెంట్గా ఉన్నాయో అవి చూస్తున్నారు. ఇంకా మా చిన్న పాప ఈ చాక్లెట్ మమ్మీ ఈ చాక్లెట్ రబ్బర్ బ్యాండ్స్ నేను తీసుకుంటాను, నాకు ఇవి కావాలి అని చెప్తుంది. కాకపోతే అవి చాలా అంటే తన హెయిర్కి ఎక్కువ అనిపిస్తుంది. సో అందువల్ల వద్దులే అని చెప్పేసి ఆడ పెట్టేశాను నేను. ఇంకా హ్యాండ్ బ్యాగ్స్ ఏందేందో ఉన్నాయి, బట్ అవి ఏం తీసుకోలేదులేండి. ఇంకా మేము అసలు మెయిన్ వెళ్ళిన సంగతి ఏంటంటే ఇదిగో ఇవేనండి, ఇట్లాంటి ఆటలు ఆడడానికి వెళ్తాం అనమాట.
అంటే 10కి ఒక 4 రింగ్స్ అలా ఇస్తారనమాట. ఇంక దాంతో మనం రింగ్ పడితే డబ్బులు వస్తాయి, చాలామందికి తెలిసే ఉంటుంది. బట్ అక్కడ కూడా పడదండి, ఏదో సరదాగా ఆడుకోవడమే అంతే తప్ప అంతలా పడి ఏందో డబ్బులు అంత ఏం ఉండదు. ఫస్ట్ అయితే నేను ఫస్ట్ సారి వెళ్ళినప్పుడు ఈ రింగ్స్ ఆడేటప్పుడు ఒక 6 రింగ్స్ ఇచ్చేవాళ్ళు. తర్వాత 5 ఇచ్చారు. ఇప్పుడేమో 3 అన్నారు. లేదు అమ్మ 4 ఇవ్వండి అని చెప్తే 4 ఇచ్చారనమాట. ఒక మరి 20 రూపాయలు పెట్టి ఆడాము అంతే. ఇంకా చాలులే అమ్మ, ఇంకెన్ని మనం ఎన్ని తీసుకున్నా కానీ మనకు ఏం రావులే, జస్ట్ ఏదో ఆడడానికి అలా ఆడడమే తప్ప సరదాగా. అవి మన ఎగురుతున్నాయండి, వేయంగానే ఎగిరి పక్కన పడుతున్నాయి అనమాట. అవి ఆగవు తెలుసు, బట్ ఏదో సరదాకి అట్లా. ఇంకా తర్వాత ఇక్కడ ఏందబ్బా ఇంతమంది పిల్లలందరూ గుమిగూడి రేందా అనుకున్నా నేను. వాళ్ళందరూ టాటూలు వేసుకుంటున్నారు అనమాట. టాటూలు వేయించడానికి అక్కడ ఆగారు. అంటే పిల్లలు కాదులేండి, ఎవరో వేయించుకుంటే అందరూ చూస్తున్నారు. ఇక్కడ ఉన్నవి ఇంకా ఇవన్నీ టాటూస్ సంబంధించినవి అనమాట. ఏం కావాలంటే అవి వేస్తారనుకుంటా. ఇంకా తర్వాత మా పిల్లలకి ఇంటి దగ్గరే ప్రిపేర్ చేసి వచ్చాను. ఏంటంటే ఎవరైనా ఒక్కొక్క బొమ్మే కొనుక్కోవాలి అని చెప్పేసి. ఇంకా అదే ఇక్కడ డిస్కషన్ అనమాట, ఏం కొనుక్కోవాలి ఏంటి అని. ఇంకా ఏమైనా 100 రూపీసే అని చెప్పారనమాట. సో మా పాప అయితే ఇప్పటికి మేము 3 టైమ్స్ థర్డ్ టైం అనమాట ఇది వెళ్ళడం. మేము 3 టైమ్స్ కూడా ఈ స్లేట్సే తీసుకుంది అది. సో అవి కూడా పింక్ కలర్వే తీసుకుంది అనమాట. సో వీడియో ఎండింగ్లో చూడండి మీరు అసలు ఆ స్లేట్ని ఏం చేస్తుందో అసలు అనేది మీకు షేర్ చేశాను దాన్ని కూడా. వీడియో ఎండింగ్లో చూడండి, చూపిస్తాను. ఇంకా తర్వాత మా తమ్ముడు వాళ్ళ పాపకు కూడా ఒక కిచెన్ సెట్ లాంటిది తీసుకున్నాను అనమాట. పిల్లలు ఆడుకునేది ఉంటుంది కదా, సో అది. ఇంకా మా పెద్ద పాప ఇక్కడ వాచెస్ తీసుకుంటా మమ్మీ అని చూస్తుంది, స్మార్ట్ వాచ్. కాకపోతే తన చెయ్యి ఏమో చాలా సన్నగా ఉంది, అవేమో చాలా పెద్దగా ఉన్నాయి. నేను ఆన్లైన్లో పెడదాంలే అని చెప్పేసి ఇంక అన్నాను, సరేలే అని. ఇంక మా పిల్లలు అంత మారం చేయరులేండి, కావాల్సిందే కావాల్సిందే అని ఏడవడాలు అలా ఏం చెయ్యరు, చెప్తే అర్థం చేసుకుంటారనమాట. ఇద్దరు కూడా అంతే, చెప్తే అర్థం చేసుకుంటారు. ఇంకా తర్వాత హెయిర్ బ్యాండ్స్ దగ్గర ఏమన్నా ఉన్నాయేమో అని చూద్దామని వచ్చాను. అప్పటికి కొన్ని చేశానులేండి. ఎండ వల్ల అసలు చాలా ఇబ్బంది పడ్డామండి మేమైతే అసలు. అక్కడ మామిడికాయలు కూడా ఉన్నాయన్నమాట, మనకి కారం ఉప్పు వేసిస్తారు కదా, సో అవి. తర్వాత ఈ కీ చైన్ హోల్డర్స్ ఇవన్నీ ఏమో మనకి నేమ్స్ రాస్తారు కదా, మనకి ఇంకా మన నేమ్స్ని పెట్టి రాపించుకోవచ్చు మనం. ఇంకా బ్యాగ్స్ ఇంకా అన్నీ. నేను ఎప్పుడు వచ్చిన తిరునాళ్ళకి ఆ బ్యాంగిల్స్ కూడా తీసుకుంటానన్నమాట. పిల్లలకి తీసుకుంటానండి, నేనైతే తీసుకోను. ఏమన్నా మంచిగా డిఫరెంట్గా ఏమన్నా ఉన్నాయా అని చెప్పేసి ఇంక ఈ కడాస్ ఉంటే బాగున్నాయి అని చెప్పేసి తీసుకున్నాను. అసలు వేసి కరెక్ట్గా సెట్ అయ్యాయా లేవా అనేది చూసుకొని తీసుకుంటాను అనమాట నేను.
అదే చూస్తున్నారు తనే, షాప్ అదే అమ్మే వాళ్ళు ఉంటారు కదా, సరిపోతాయమ్మా అని చెప్పేసి వేసి చూస్తున్నారనమాట. ఇంకా దాని తర్వాత నాకు చిన్నప్పుడుది ఒకటి గుర్తొచ్చిందండి ఇక్కడైతే. అంటే మనం చిన్నప్పుడు ఇట్లాంటి పెన్స్ చూసాం కదండి, అలాంటివి ఇక్కడ కనిపించాయి నాకు. నేను చాలా ఇయర్స్ తర్వాత చూశాను అనమాట. పెన్సిల్స్ అంటే మా పిల్లలు కూడా చూశారు, కానీ ఈ పెన్స్ అనేవి నేను ఇప్పుడే చూశాను అనమాట. ఎప్పుడో చిన్నప్పుడు చూశాను నేను. సో ఇంక ఇక్కడ ఇంకా అవన్నీ అమ్మాయి ఉన్నాయన్నమాట. ఇంకా తర్వాత ఇక్కడ మేము ఇంకా ఇంటికి వచ్చేస్తున్నప్పుడు ఇక్కడ మనకి బెలూన్ షూట్ చేసేది ఉంటుంది కదండి గన్తో, సో అది కనిపించింది. సో ఇది కూడా ఒకసారి ట్రై చేద్దాం, అన్నీ చేసినప్పుడు ఇది మాత్రం ఎందుకు వద్దని చెప్పేసి ట్రై చేసాం. అంటే ఇక్కడ మనకి జైంట్ వీళ్ళు అన్నీ ఉన్నాయి, పిల్లలు కూడా రంగు రాట్నాలు అవన్నీ ఉంటాయి కదా, సో అవన్నీ ఉన్నాయి. బట్ ఎండ వల్ల అసలు ఏమి యూజ్ చేయట్లేదు అనమాట. బాగా ఎండ ఉందండి అసలు ఆ రోజు ఏంటో. సో అందుకని అన్నీ ఎక్కడికక్కడ ఆగిపోయినాయి అనమాట. ఆ ఎండలో అసలు మనం తిరగలేము కూడా కదండి. పిల్లలు జంపింగ్ చేస్తా అని చెప్తున్నారు, కానీ ఇంకా నేను ఆ ఎండకి వద్దులేమ్మా, ఇంకా చాలా విపరీతమైన ఎండ ఉంది అని చెప్పేసి ఇంక వద్దన్నాం మేము. ఇంక ఇలాంటివంటే సరదాగా ఉంటుందిలే కొంచెం సేపు నిలబడినా అన్నట్టు ఇవి నేను ట్రై చేస్తే నాకు అసలు ఒక్కటి కూడా తగలేదండి. ఇంకా మా హస్బెండ్ ట్రై చేస్తున్నారనమాట, తనకు కూడా తగలేదులేండి. ఇంకొచ్చి మేము ఇక్కడ కూర్చున్నాం. ఈ ఎండకి మా ఫేసులు చూడండి ఎట్లయిపోయినాయో మా పిల్లలువి మావైతే. ఇంకా మా చిన్న అలిగింది, అక్క తీసుకుంది నాకు కూడా కావాలి అని చెప్పేసి. ఇంక నేను చెప్తున్నా వద్దమ్మా నీకొకటి ఆమెకొకటి అని చెప్పాను కదా మళ్ళీ ఎందుకు అని చెప్పేసి సంజాయిస్తున్నాను అనమాట. ఇంకా తర్వాత చెరుకులు అయితే తీసుకున్నాం అట్ లాస్ట్కి. ఇంకా తిరునాళ్ళకు వచ్చి చెరుకులు తీసుకోకుండా ఎట్లా వెళ్తామండి, సో తీసుకున్నాం. ఇంకొన్ని వాటర్తో ఫేస్ వాష్ చేసుకొని ఇంకా మళ్ళీ బయలుదేరిపోయామన్నమాట. ఇంక వస్తూ వస్తున్నప్పుడు ఇక్కడ పొగాకులు చెట్లు ఎక్కువ కనిపించాయండి మనకి. పొగాకు తయారు చేస్తారు కదా, సో చుట్టలు సంథింగ్ తయారు చేసేవి ఇక్కడ మొక్కలు ఎక్కువ ఉన్నాయన్నమాట. భలే మంచిగా కనిపించింది. ఇంకా మీతో కూడా షేర్ చేద్దామని కొంచెం సేపు అక్కడ ఆపండి చెట్టు దగ్గర అని చెప్తే ఆపారు మా హస్బెండ్. సో ఇలా ఉన్నాయన్నమాట మొక్కలు అయితే. ఇవి పెద్దగా హైట్గా అయిపోయి ఇంక అప్పుడు ఎండబెట్టి ఒక మనకి అలా చేస్తారేమో, అంతగా తెలియదండి నాకు కూడా, బట్ ఏమో. సో ఇవైతే ఇప్పుడైతే పచ్చిగా ఉన్నాయన్నమాట. అంటే పొగాకు ఇంకా రెడీ అవ్వలేదు. నేను తెంచి వాసన ఏమన్నా వస్తున్నాయో అని చూశాను. అంటే మనకి ఎండిపోతే పొగాకు భలే వాసన వస్తుంది కదండి. సో ఏం లేవండి అసలు, నథింగ్, ఏం వాసన రావట్లేదు అసలు. అది ఇదైతే వాటర్ పెడుతున్నారు వీళ్ళెవరో. సో ఈ విధంగా చాలా మంచిగా అనిపించింది కనిపించడం మాత్రం. సో ఇక్కడ ఒకటి ఏంటంటే మనకి బావిలు ఉంటాయి కదండి, మనకి పొలాల దగ్గర పక్కనే బావి. ఇది బావి అండి, చూడండి అసలు బావిలాగానే కనిపించలేదు. అబ్జర్వ్ చేస్తే తప్ప మనకి బావి అని అనిపించదు అనమాట. ఏందో మొక్కలు ఉన్నాయి చెట్లు ఉన్నాయి అనిపించింది, కానీ చాలా డేంజరస్గా ఉందండి. మా వారు అదే అన్నారు, ఇక్కడ చాలా ఎక్కువ ఉంటాయి ఈ దారిలో బావులు, చాలామంది పడి చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారని చెప్పి చెప్తా ఉన్నారనమాట. తొందరగా వెళ్ళిపోదాం దా అని చెప్పేసి. సరేలే అని ఇంకా చాలా ఉన్నాయండి ఇట్లాంటివి మనకి ప్రతి ఒక్క అంటే ఒక రెండు పొలాల మధ్యలో అలా ఉన్నాయి. బట్ అవి కనిపించని కూడా కనిపించట్లేదండి. మొత్తం రౌండ్గా మొక్కలు ఉండేసరికి అర్థం కావట్లేదు అసలు అది బావి ఉంది అని చెప్పేసి. సో అందువల్ల ఎవరైనా సరే డేంజరస్సే అనమాట ఇలా ఉంటే, ఎందుకంటే అవి చాలా పెద్దగా ఉన్నాయి బావులు అయితే. మేము వెళ్ళిన విలేజ్ అయితే ఇదిగోండి ఇదేనండి మేము వెళ్ళింది విలేజ్. ఇక్కడ మొత్తం పొగాకు పండిస్తున్నారనమాట. చూడండి అక్కడ కనిపిస్తున్నాయి కదండి దూరంగా, అవన్నీ హైట్ అంత హైట్ అవ్వాలండి, అప్పుడు వాటిని కోసి ఎండబెడతారనుకుంటా. సో అది. సో ఇంకా ఈ విధంగా ఇంకా మేమైతే ఇంకా బయలుదేరిపోయాం. మళ్ళీ వెళ్తూ వెళ్తున్నప్పుడు నాకు ఇక్కడ ఒక మొక్క కనిపించింది. ఈ మొక్క ఎవరెవరికి తెలుసో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది అయితే ఆముదపు మొక్క అనమాట. మనకు ఆముదం ఆయిల్ ఉంటుంది కదా, సో దాని యొక్క మొక్క అనమాట. ఇవి ఉన్నాయి కదా కాయల్లాగా, ఇవి వీటి లోపల గింజలు ఉంటాయండి. ఇవి ఇంకా ఎండబెట్టి వీటితో ఆయిల్ తీస్తారనమాట మనకి ఆముదం ఆయిల్. సో ఇదైతే నాకు తెలుసు, అది చూపిస్తున్నాను కదండి. సో ఇలా ఈ దీని లోపల గింజ ఉంటుంది అనమాట. ఇవి ఎండిపోయిన తర్వాత వీటి నుంచి ఆయిల్ తీస్తారు, మనకి ఇంకా ఆముదం ఆయిల్ వస్తుంది అనమాట. సో ఇదనమాట దాని మొక్క అయితే. ఒకటే ఉంది, అక్కడక్కడ ఒక్కొక్కటి ఉందన్నమాట, ఎక్కువేం లేవు మరి ఇవేంటో మరి. సో ఇంక ఇంటికి వచ్చేసామండి. వచ్చిన తర్వాత అసలు ఫుల్ ఎండ కదండి, ఇంక రాగానే పుచ్చకాయ ఉంది కదా వాటర్ మిలన్, ఇంకా వాటర్ మిలన్ కోసుకొని తింటున్నాం అనమాట. ఇంకా మా పిల్లలు చూడండి ఇంకా స్టార్ట్ చేశారు ఇంకా బొమ్మల్ని ఇంకా ఖరాబు చేయడం, ఇంకా ఆడుకోవడం అనుకోండి. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చిందండి? నచ్చితే.